Medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఓయూ కాలనీలోని కాలనీ అధ్యక్షులుగా నోముల మహేందర్ రెడ్డి, నూతన కార్యవర్గ సభ్యులు మరియు శ్రీలక్ష్మి గణపతి దేవాలయ చైర్మన్ తీపిరెడ్డి వెంకటరెడ్డి సభ్యుల దేవాలయ కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారోత్సవాలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంకు చీఫ్ అడ్వైజర్ గా మాజీ president Syed Rasheed, Yedukondalu, MD Yusuf, colony ఉపాధ్యక్షులుగా Venkatesh Naik, MD Abdul Hameed, N Satyanarayana, general సెక్రటరీగా ఎండి అబ్దుల్ ముకసుద్, జాయింట్ సెక్రటరీలుగా రవీందర్ గౌడ్, సయ్యద్ సమీర్, ట్రెజరర్ గా జి రాజ్ కుమార్, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా are Vidyasagar Reddy, Ravi Naik, Veerareddy Kumar, Danda Venkatesh Reddy, Suresh, Saireddy, Jaipal Reddy, Anwar, Amjad ఖాన్లు పాల్గొన్నారు. అదేవిధంగా దేవాలయ committee vice chairman Vancha Upender Reddy, general secretary Akula Mohan, joint secretary Solipuram Mohan Reddy, treasurer గా కె రామకృష్ణారెడ్డి, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా D Kondal Reddy, A Satyanarayana, G Bhupal Reddy, Kotla Nandu, Teepireddy Mohan Reddy, Mahipal Reddy, Srinivas Reddy, Suresh, Santosh, chief advisor గా ఆనంద్ శంకర్ ను నియమించారు.
మన ప్రెసిడెంట్ నోముల మహేందర్ రెడ్డి గారిని నరు సత్యనారాయణ గారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్న ఇక్కడ.
యూసుఫ్ గారిని.
రాంబాబు కొంచెం ముందుకు రండి, అవపడలేదు.
అరే పంతులు ఇటు అటు పెట్టారు ఇద్దరు మధ్యలో.
ఇధర్ పల్టో భయ్యా.
జరుగు దగ్గర జరుగు.
ఇక్కడ ఎస్ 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 ఒక్క నిమిషం అన్న, దగ్గర రండి. రెడీ.
మంచిగా వేసుకుంటా. ఎందుకంటే ఎందుకు చేసిన తీయదు.
తీయలేదు.
రెడీ.
ఈ 2 సంవత్సరాలు మా అనుబంధం ఇలానే ఉండాలని కోరుకుంటూ కమిటీ మెంబర్లు శాలువా వేసుకోండి రెడీగా. మోహన్ రెడ్డి గారు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వెనకకెళ్ళ అన్న, వెనకకెళ్ళ మీరు జరగండి అన్న, కొంచెం సైడ్.
శాలువా కట్టు.
ఒక్క నిమిషం, ఒక్క 2 నిమిషాలు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెడీ. డన్.
చీఫ్ అడ్వైజర్ యూసుఫ్ అన్న గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అట్లాగే అంజద్ ఖాన్ గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన కాలనీ అభివృద్ధికి పాటుపడి ఒకే రూపరేఖలతో సరిదిద్దుకొని చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులకి మనము మరియు మన కాలనీ ఒక ఆదర్శంగా నిలవాలనే ఉద్దేశంతో మీ అందరినీ కోరుకుంటున్నాను. దీనికి మీ సహకారం అందిస్తున్నారని ఆశిస్తున్నాను.
ఎవరు వాళ్ళు?
వెంకటరెడ్డి అన్న చూసి కొంచెం దగ్గర రెడీ. కెమెరా లుక్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తదుపరి యూసఫ్ గారిని ధరవత్ వెంకటేష్ నాయక్ గారు శాలువతో సత్కరించవలసింది కోరుకుంటున్నాం.
అనగా శ్రీ అనే మీ పేరు చెప్పండి. శ్రీ అనే నేను OU colony welfare association తరఫున ఎన్నికైన సందర్భమున కాలనీ కొరకు అంతఃకరణ శుద్ధితో ఎలాంటి రాగద్వేషాలకు తావు లేకుండా అందరినీ సమదృష్టితో చూస్తూ కాలనీ మరియు దేవాలయ అభివృద్ధి కొరకు ఎల్లవేళలా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రేయాభిషులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ఓయూ కాలనీ వాసులందరికీ నా పైన ఉన్న ఆప్యాయతతో, అభిమానంతో, నమ్మకంతో మీ పెద్ద మనసుతో మనస్ఫూర్తిగా నన్ను దీవించి ఆశీర్వదించి నన్ను మీరు మన కాలనీ ప్రెసిడెంట్ భారీ మెజార్టీ గెలిపించినందుకు మరొకసారి శ్రేయస్సు వంచి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను ఎల్లవేళలా మీకు రుణపడి ఉంటాను. నేను నా మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నది ఏమనగా, మన ఓయూ కాలనీ శాశ్వత నివాసం ఏర్పరచుకుని ఉండే ప్రతి ఇంటి యజమానులందరికీ విజ్ఞప్తి చేయడం ఏమనగా, మనమందరూ కలిసి కట్టుగా ఏకాభిప్రాయంతో కుల మత భేదాలు చోటు లేకుండా ఐక్యమత్యముగా మన ఓయూ కాలనీ అభివృద్ధికి పాటుపడుతూ ముందుకు సాగుదామని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. నేను మీకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటానని, మీరు ఇచ్చే సహాయ సహకారాలతో సూచనలతో మన కాలనీ అభివృద్ధికి పాటుపడుతుందని మీ అందరి సమక్షంలో ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన కాలనీ వాసులకు మరొక విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ తమ మనసులో ఉన్న చెడు ఆలోచనలు తీసేసి ఒకరిపై ఒకరు ద్వేషాన్ని, పగలు ప్రతీకారాలను ప్రక్కన పెట్టి మనమందరం ఒకే కుటుంబం, ఓ కాలనీ కుటుంబం, ఒకే కుటుంబం, ఒకే కాలనీ నినాదం వలె కలిసి మెలిసి మన కాలనీ అభివృద్ధికి సహకరిస్తారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా పేర్కొన్న ప్రతి కార్యక్రమం జయప్రదం చేయడము నా సహాయ శక్తుల కృషి చేస్తానని, అందుకు మీరు నా ముందు ఉండి నాకు సలహాలు ఇస్తూ మరియు మీ అమూల్యమైన సూచనలతో నా వెనువెంట ఉంటూ నా బాధ్యతలను నాకు గుర్తు చేస్తూ మన కాలనీలో ప్రతి అభివృద్ధి కార్యక్రమం సక్రమంగా తెచ్చుకోవడానికి మీరు నన్ను ప్రశ్నించడానికి, అడగడానికి మీ అన్ని రకాల హక్కు ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. దాని ప్రభావం మనకు కమిటీ సభ్యులపై పడుతుందని గమనించగలరు. ఇంతటితో ఇక్కడి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.